గౌరవ
ఒక్క ఒక్క నిమిషం జగదీశ్వర్ రెడ్డి గారు, వన్ మినిట్ మాట్లాడండి. సమ జర నేను నేను ఒక్క నిమిషం మాట్లాడతాను.
అధ్యక్ష
నేను సమ సమయం ఒంటి గంట అవుతున్నది.
అధ్యక్ష అధ్యక్ష
డిమాండ్పై చర్చను మూడు గంటలకు ముగియవలసి ఉన్నది. గౌరవ సభ్యులకు నా సూచన ఒకటే, డిమాండ్పై చర్చ చేయాలి, అందరికీ సమయం ఇవ్వాలి. ఉప ముఖ్య ఉప ముఖ్యమంత్రి గారు జవాబు ఇవ్వాలి. దయచేసి జగదీశ్వర్ రెడ్డి గారు.
అధ్యక్ష అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష. వాస్తవానికి ఉప ముఖ్యమంత్రి గారు ఇవ్వాల్సిన మొత్తం సమాధానం ముఖ్యమంత్రి గారు ఇచ్చేసిండ్రు, దానికి మించి ఇంకా దాడి చేసిండ్రు.
మళ్ళీ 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 డిబేట్ అవుతున్నారు మీరు.
అరే అధ్యక్ష, ఎట్లా అధ్యక్ష ఇది?
అన్ని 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 శాఖల మీద సభానాయకుడు మాట్లాడే అవకాశం ఉన్నది, మాట్లాడొచ్చు, మీకు తెలుసు.
అధ్యక్ష ఇప్పుడు ముఖ్యమంత్రి గారు మళ్ళీ పది ఇరవై నిమిషాలు మాట్లాడిండ్రు. అధ్యక్ష అధ్యక్ష ముఖ్యమంత్రి గారు ఇరవై నిమిషాలు మాట్లాడి మీరు నన్ను ఒక్క నిమిషంలో పూర్తి చేయమంటే ఎట్లా చేయాలి అధ్యక్ష?
మళ్ళీ దాని మీద ఇది చేయకండి మీరు. మాట్లాడండి, మాట్లా మాట్లాడండి
అధ్యక్ష అధ్యక్ష వారు చాలా డెమోక్రటిక్గా ఎంతసేపు అయినా మాట్లాడవచ్చు అని వారు చెప్తున్నారు. తమరు దయచేసి అట్లనే మాకు కూడా అవకాశం ఇస్తే ముఖ్యమంత్రి గారికి ఇరవై నిమిషాలు ఇచ్చినందుకు నాకు పది నిమిషాలను ఇస్తే కంప్లీట్ చేయగలుగుతా అధ్యక్ష. వారు ఇరవై నిమిషాలు ఆరోపణలు చేస్తే నేను పది నిమిషాలను సమాధానం చెప్పకపోతే ఎట్లా అధ్యక్ష? చూసే వాళ్ళు కూడా ఏమనుకుంటారు అధ్యక్ష, మనకి ఇబ్బంది అవుతుంది కదా అధ్యక్ష. అధ్యక్ష చాలా విషయాలు వారు ప్రస్తావించారు. సరే, critical, super critical, sub critical సంబంధించి అది కూడా సబ్జెక్ట్ మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం, మళ్ళీ చర్చ పెట్టుకుందాం అన్నారు. తప్పకుండా పెట్టుకుందాం, ఎన్ని రోజులైనా పెట్టుకుందాం, అందులో సందేహం ఏం లేదు, మేము చర్చకు సిద్ధంగానే ఉన్నాం. అదేవిధంగా కమిషన్ విషయం తెచ్చిండ్రు, కోర్టు విషయం తెచ్చిండ్రు. అసలు కోర్టు విషయం ప్రస్తావించిందే వారు, కమిషన్ విషయం ప్రస్తావించిందే వారు, మేము కాదు. వారు మాట్లాడితే తప్పు కానీ మేము మాట్లాడంగానే ఏదో ఏలే గారు లేచేసి ఇది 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 సబ్జుడిస్ ఇది అని అన్నారు. అది అది వారు కూడా వర్తిస్తుంది అనుకుంటున్నా.
ప్లీజ్ ప్లీజ్.
సబ్జెక్టే సార్, నేను వారు మాట్లాడే సబ్జెక్ట్ మీద కనీసం పాసింగ్ రిమార్క్ కూడా చెప్పొద్దా సార్ నేను అధ్యక్ష? మరి ఈ రకంగా అన్ని చెప్పుకుంటూ వచ్చిండ్రు. ఇక కిషన్ రెడ్డి గారికి వీరికి సంబంధించిన విషయం, కిషన్ రెడ్డి గారి పేరు నేను ప్రస్తావించలే, వారి సభ్యుడు రాజగోపాల్ రెడ్డి గారు ప్రస్తావించారు ఫస్ట్. నేను దాని మీదనే మాట్లాడిన అధ్యక్ష. నేనేది ఈ సభలో ఒక్క అక్షరం కూడా నేను డిబేట్ కాలేదు, ఒక్క అక్షరం కూడా నేను సబ్జెక్ట్ నుంచి పక్కకు పోలేదు. వారు మాట్లాడిన మాట మీద మాత్రమే మాట్లాడిన అధ్యక్ష, నేను ఎక్కడ కూడా. సరే అధ్యక్ష, సమయం ఎక్కువ లేదు, మీరు మళ్ళీ వెంటనే వెలుగొట్టేట్టున్నారు. ఒకటే మాట అధ్యక్ష, వారు నా గురించి మాట్లాడుతూ నేను ఇక్కడ సభలో మాట్లాడుతున్నప్పుడు ఆయన ఎక్కడున్నాడో అన్నాడు. నిజమే అధ్యక్ష, మీరు ఇక్కడ సభలో మాట్లాడుతున్నప్పుడు నేను మీ తుపాకీ గుండ్లకు బలైన అమరవీరుల కొరకు తిరుగుతున్నా, వాళ్ళ చుట్టూ తిరుగుతున్నా, అక్కడున్నా. కానీ మీరు సంచులు మోసి జైలు పోయినప్పుడు నేను ఇక్కడనే ఉన్నాననే విషయాన్ని కూడా మీకు గుర్తు చేస్తున్నా అధ్యక్ష. నేను ఇక్కడ
వెంకటరామరెడ్డి గారు,
What is this?
Venkatarama Reddy గారు, వెంకటరామరెడ్డి గారు,
ఈరోజు అధ్యక్ష, అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ ద్వారా తోటి సహచర సభ్యులందరికీ కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ సభలో ఇప్పటి వరకు కొత్త వాళ్ళు యాభై పైబడి కొత్త సభ్యులం ఇక్కడికి వచ్చాం. నేను కూడా మొదటిసారి ఎన్నికైనాం. రాజకీయాలకు కొత్త కాదు కానీ ఈ అసెంబ్లీకి శాసనసభకు మాత్రం కొత్తవాన్నే. కానీ సీనియర్ శాసనసభ్యులు మంత్రులుగా చేసినటువంటి వ్యక్తులు కానీ, నాలుగైదు సార్లు గెలిచినటువంటి వ్యక్తులు కానీ, పార్లమెంట్లో కానీ లేదా ఎమ్మెల్సీలో ఉన్నటువంటి వ్యక్తులు కానీ మాకు మీరు సూచనిస్తూ గౌరవంగా ముందుకు ఎలా తీసుకెళ్ళాలి సభని, రేపు ప్రజలకు ఎలాంటి సమాచారం ఇవ్వాలని చెప్పి నేర్పిస్తారనే ఆలో ఆలోచనతోని మేము యాభై మందిని ఇక్కడికి కొత్తగా ఎన్నికై వచ్చిన వ్యక్తులకు ఈ ఈ విషయాలు చూస్తూ ఉంటే చాలా ఇబ్బందిగా ఉంది. సరే, సీనియర్ శాసనసభ్యులకు వారి ఆలోచన మేరకే వదిలేస్తూ ఇప్పుడు ఎన
One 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 minute Venkatarama Reddy గారు, వన్ మినిట్ వెంకటరామరెడ్డి గారు, వన్ మినిట్. ఇప్పటిదాకా శ్రీ జగదీశ్వర్ రెడ్డి గారు మాట్లాడిన మాట వ్యాఖ్యలన్నింటినీ రికార్డుల నుంచి తొలగిస్తున్నాను, ప్లీజ్.
కరెంటు విషయంలో కోట్ల రూపాయలు పెట్టారు, అంకెల గారడి ఉండొచ్చు, లేకుంటే నిజమైన సంఖ్య ఉండొచ్చు. ఇప్పటి వరకు ఎవరు అభివృద్ధి చేశారు, ఎవరు చేశారంటే భూమికి ఎవరు ముగ్గుబోయలేదండి. ఒకరు చేసుకుంటూ వస్తుంటే దాని తద్వారా వచ్చిన ప్రభుత్వాలు దానికి ఇంకా మంచి చేయాలనే ఆలోచనతోనే ప్రయత్నం చేస్తూ ఉంటారు. దాంట్లో కొన్ని తప్పులు జరగచ్చు, లేదంటే తప్పు కావాలని చేస్తే దాని మీద ఎంక్వైరీలు వేయచ్చు, అవన్నీ చూసుకోవచ్చు. దానికి కమిషన్లు కానీ జ్యుడిషియరీ కానీ ఉందనేది నా అభిప్రాయం. ఇకపోతే ఎన్ని వేల కోట్లు పెట్టినామన్న కన్నా సామాన్య రైతు, సామాన్య ప్రజలు ఆలోచించేది మాత్రం వారికి అందుబాటులోకి వచ్చినటువంటి విద్యుత్ కానీ వారికి కావాల్సినటువంటి సౌకర్యాల మీద ఆలోచిస్తారు. ఇవాళ రైతులకు కావాల్సినటువంటి కరెంటు కంబాలు కానీ, కాసారాలు కానీ, బొక్కలు కానీ, అక్కడ ఉన్నటువంటి ఈ మెల్టెడ్ వైర్ కావచ్చు, లేకపోతే క్రాస్డ్ పోల్ కావచ్చు, లేకపోతే బ్రేకుడ్ పోల్స్ కావచ్చు, ఐరన్ పోల్స్ కావచ్చు, లక్సులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి చేంజర్లు కావచ్చు, జంపర్లు కావచ్చు, లేదా అక్కడ ఉన్నటువంటి సిక్స్టీన్ కేవీ కానీ, థర్టీ టూ కేవీ కానీ, సిక్స్టీ కేవీ కానీ, హండ్రెడ్ కేవీ ట్రాన్స్ఫార్మర్స్ ఏవైతే అవసరం ఉన్నాయని రైతులు అడుగుతున్నారో, ఎలక్ట్రిసిటీ చుట్టూరా తిరుగుతున్నారో వాళ్ళందరికీ కూడా కావాల్సిన సౌకర్యాలు అందట్లేదు. జిల్లాలు ఏర్పాటు చేసింది కానీ అక్కడ ఎలక్ట్రిసిటీ డిపోలను ఏర్పాటు చేయలేదు. ఉమ్మడి జిల్లాల్లోనే ఎలక్ట్రిసిటీ డిపోలు ఉన్నాయి. అక్కడి నుంచి డిస్పోజ్ కావాల్సిన మెటీరియల్ కోసము ఏ జిల్లాలనైతే ఉందో అక్కడి వారు తీసుకుపోతున్నారు కానీ ఆ జిల్లా నుంచి విడిపోయినటువంటి జిల్లాకు మాత్రం అది అసౌకర్యంగా ఉందనేది ఎనర్జీ మినిస్టర్ గారు, ముఖ్యమంత్రి గారు గుర్తించాలనేది కోరుకుంటున్నాను. అలాగే ఇప్పటి వరకు జరిగినటువంటి సమస్యలలో కూడా ఒక రైతు ఓవర్లోడ్ ఉంది, ఈ ట్రాన్స్ఫార్మర్ నాకు కావాలని డీడీలు కట్టి వారు పంపిస్తే ఇప్పటి వరకు రైతులకు ఆ ట్రాన్స్ఫార్మర్లు వచ్చే పరిస్థితి లేదు.
ఎక్కడైతే ముప్పై మీటర్లు దాటి ఉన్న డొమెస్టిక్లో నలభై మీటర్లు ఉన్నా కానీ అక్కడ ఎలక్ట్రిసిటీ పోల్ ఇవ్వమని అంటే ముప్పై మీటర్లు దాటిందని చెప్పి ఒక్క ఇల్లు ఉన్నా కానీ దానికి వేలల్లో బిల్లులు చేస్తూ ఎస్టిమేషన్లు చేస్తున్నటువంటి ఎలక్ట్రిసిటీ విద్యుత్ శాఖ ఉన్నది అనేది ఒకసారి గమనించాలి. ఇలాంటి పరిస్థితుల్లో రైతు కానీ డొమెస్టిక్లో ఉన్నటువంటి వ్యక్తులు అందరూ కూడా ఇబ్బందులు పడుతున్నారనేది ఒకసారి ఆలోచించాలి. ఇకపోతే మాజీ మంత్రి గారు జగదీశ్వర్ రెడ్డి గారు అన్నట్టు, లేకపోతే అధికారంలో ఉన్నటువంటి మంత్రులు అన్నట్టు కానీ ఇవాళ ప్లాట్లు వచ్చినాక వైర్లు పోయినాయి కాదు, వైర్లు పోయిన తర్వాత ప్లాట్లు వచ్చినాయని మాట్లాడుతున్నారు. అన్న, ఇంటి ఇండ్లు కట్టుకున్నటువంటి వ్యక్తికి ఇంటి మీదకి వెళ్ళి వైర్లు పోయే ముందు అది ప్రభుత్వ భూమా, అది లేకపోతే ప్రైవేటు భూమా, అక్కడ ప్లాట్లు ఉన్నాయా, డొమెస్టిక్ హౌసెస్ ఉన్నాయా, అక్కడ నుంచి రేపు పొద్దున రానున్నటువంటి భవిష్యత్తులో అక్కడ ఇండ్లు ఏర్పడతాయని చూసుకోకుండా వైర్లు వేసేసి ఇవాళ వైర్ షిఫ్టింగ్ కావాలంటే కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు thirty three K V state line ఏదైతే ఉన్నదో ఆ లైను కొన్ని కామారెడ్డిలోనే కాదు అన్ని పట్టణాల్లో కూడా ఎన్నో ఇండ్లపై నుంచి ఆ లైన్లు పోతూ ఉన్నాయి. ఆ లైన్లు పోయినప్పుడు రెండంతరాలు కట్టి పర్మిషన్ మున్సిపాలిటీ వాళ్ళు ఇస్తున్నారు, త్రీ ఫ్లోర్స్ కట్టినా మున్సిపాలిటీ వారు పర్మిషన్ ఇస్తున్నారు. పర్మిషన్ ఇచ్చినప్పుడు అక్కడ వైర్లు ఉన్నాయని పర్మిషన్ ఇవ్వకుండా మున్సిపాలిటీ వారు చూడరు, లేకపోతే పర్మిషన్ ఇచ్చిన తర్వాత కట్టుకొని యాక్సిడెంట్ అయ్యి ఎందరో చనిపోయే పరిస్థితికి వచ్చింది. ఇది చాలా ఆలోచించాల్సిన విషయం. ఎగ్జాంపుల్, ఇప్పుడు కామారెడ్డిలోనే కనీసము రెండు వందల మూడు వందల ఇండ్లు అంటే రెండు వందల పైబడి ఉన్నటువంటి ఇండ్ల మీద నుంచి థర్టీ త్రీ కేవీ లైన్ పోతూ ఉంటే అక్కడ ఇప్పటికే కనీసం ఒక యాభై మంది చనిపోయిన సందర్భం ఉన్నది. అది గత ఇరవై సంవత్సరాలుగా అక్కడ జరుగుతూ ఉన్నది. అది ఆ లైన్ షిఫ్టింగ్ చేయాలనే ఆలోచన కూడా ఎక్కడ చేయట్లేదు. అది ఎగ్జాంపుల్ కామారెడ్డి చెప్పినాం కానీ అది ఇక్కడ ఉన్న మంత్రుల టౌన్లలో కావచ్చు, వారి నియోజకవర్గాల్లో కావచ్చు, మీ నియోజకవర్గంలో కూడా కావచ్చు అనేది నా అభిప్రాయం. ఇది అంతటా ఉంది, అది మార్చాల్సిన అవసరం ఉన్నది. అది చేయకుండా ఇవాళ ట్రాన్స్ఫార్మర్స్ ఇవ్వకుండా, ఓవర్లోడ్ కన్వర్జన్ చేయకుండా, దాన్ని సరిదిద్దకుండా ఇవాళ హండ్రెడ్ కేవీ మీద ఎన్ని మోటార్లు నడవాలి, అది సిక్స్టీ కేవీ మీద ఎన్ని మోటార్లు నడవాలనేది చూడకుండా సంవత్సరం సంవత్సరాలుగా ట్రాన్స్ఫార్మర్స్ రాకుండా డీడీలు కట్టిన తర్వాత ఒక్క సంవత్సరానికో ఆరు నెలలకో అవి రావడం జరుగుతున్నది. కాబట్టి ఇవన్నీ గౌరవ విద్యుత్ శాఖ మంత్రి గారు విక్రమార్క గారు కొంచెం చూడాలని, భట్టి గారు చూడాలనేది నా ఆలోచన. పోయిన ప్రభుత్వంలో వారు చేసినంత వరకు చేయొచ్చును, కానీ ఇప్పుడు ఉన్నటువంటి సమస్యలు, ఇప్పుడైతే నేను ఏదైతే చెప్పినటువంటి సమస్యలు ఉన్నాయో అవన్నీ సరిదిద్దాలి త్వరలోనే అనేది నేను సభాముఖంగా మీ ద్వారా తెలియజేస్తున్నాం. అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి అన్మాన్డ్ ఉద్యోగులని, అంటే మనం ఎంత పెద్ద పని చేసినా, ఏది చేసినా, ఎన్ని కోట్లు పెట్టి ఏం చేసినా ప్రజలు ఫైనల్గా అర్థం చేసుకునేది వారికి అందినటువంటి సదుపాయ సౌకర్యాన్ని. ఆ సౌకర్యానికి పనిచేసేది కింది స్థాయిలో ఉన్న ఉద్యోగస్తులు అనేది నా అభిప్రాయం. ఆ ఉద్యోగస్తుల్లో అన్మాన్డ్ ఉద్యోగులు అని చెప్పేసి వాళ్ళ పేరు పెట్టి పదకొండు వేల జీతానికి గత పదిహేను ఇరవై సంవత్సరాలుగా పని చేపిస్తూ పోతున్నారు. వాళ్ళని ఇప్పటి వరకు గుర్తించినటువంటిది లేదు. కానీ ఇది ఎస్పీడీసీఎల్లో మాత్రం వాళ్ళని ఆర్టిజన్స్గా గుర్తించారు, కానీ ఇవాళ ఎన్పిడిసిఎల్లో మాత్రము వాళ్ళను గుర్తించలేదు. మిగిలిపోయిన ఉద్యోగులు ఉన్నారు. అప్పటి మాజీ ఇప్పుడు ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రి గారు, అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్ గారు ఆ రోజు ప్రభాకర్ రావు గారికి చెప్పారు, సీఎండి గారికి, వీరికి చేతి నిండా పని, కడుపు నిండా తిండి ఇవ్వండి, వీళ్ళని కూడా గుర్తించండి అని చెప్పారని చెప్పి అక్కడ వారు ఉద్యోగులు మొరబెట్టుకుంటా ఉన్నారు. అయినా ఇప్పటి వరకు వాళ్ళను కనీసం గుర్తించింది లేదు, వాళ్ళని తీసుకున్నది లేదు. అన్మాన్డ్ ఉద్యోగులను కూడా ప్రభుత్వం వారు ఈసారైనా చూసి గత ప్రభుత్వం చేసిన తప్పుల నుంచి అది సరిదిద్ది వారి జీవితాలను వెలుగులు నింపాలి, వాళ్ళ వారి కుటుంబ సభ్యులు సంతోషంగా ఉండేటట్టు చూడాలనేది నా ఆలోచన. అలాగే ఈ అన్మాన్డ్ ఉద్యోగులు అందరూ పనిచేస్తూ కాళ్ళు చేతులు పోయిన వాళ్ళు ఉన్నారు, ప్రాణాలు బొడగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. వారందరూ కూడా ఇవాళ ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళు దిక్కుతోచని పరిస్థితుల్లో వాళ్ళు రోడ్డు మీద ఉన్నారు. ప్రాణాలు పోయిన వారి కుటుంబాలు రోడ్డు మీదకి వచ్చినాయి. కాబట్టి అన్మాన్డ్ ఉద్యోగులను తీసుకోవాలా, వారిని సరిదిద్దాలా, ఆర్టిజన్స్గా గుర్తించాలా, వారిని ఎన్పిడిసిఎల్లో కూడా ఎస్పీడీసీఎల్లో ఎలా చేశారో అలా చేయాలనేది నా ఆలోచన అండి. అలాగే విద్యుత్ శాఖలో ఇరవై సంవత్సరాలుగా మీటర్ రీడింగ్ చేస్తున్నటువంటి సభ్యులు ఉన్నారు. వీరందరినీ కూడా కరెంటు బిల్లులు ఇస్తూ ఇంటికి వెళ్ళి మీటర్ రీడింగ్ చూసి కరెంటు బిల్లులు ఇస్తున్నటువంటి వారికి కూడా ఇప్పటి వరకు ఆగమ్య గోచరంగానే ఉన్నది. వాళ్ళను ఎక్కడ కూడా తీసుకోవట్లేదు. వాళ్ళని ఇప్పటికీ కాంట్రాక్ట్ బేస్ని అట్లనే చేస్తూ విద్యుత్ మీటర్ రీడింగు కార్మికుల సమస్యల్ని కూడా మంత్రి గారు చూడాలనేది ఆలోచించేయాల. వీళ్ళు ఇరవై మూడు వందల మంది ఇప్పటికీ పనిచేస్తున్నారు. అలాగే అన్ అన్మాన్ అన్మాన్డ్ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు పద్నాలుగు వందల మంది ఉన్నారు. పదహారు వందల మంది ఉన్న దగ్గర రెండు వందల మంది చనిపోయారు, కాళ్ళు చేతులు పోయాయి. ఇంకా పద్నాలుగు వందల మంది ఉన్నారు. వారిని కూడా గుర్తించాలనేది నేను కోరుకుంటున్నాను. అట్లాగే ఏది ఏది ఏమైనా ఇవాళటి వరకు ఎక్కడైతే వ్యవసాయ కనెక్షన్లు రైతులకు ఏదైతే కొత్త లైన్ వేయడానికి కేవలం డెబ్బై ఐదు వేలు మాత్రమే ఇస్తున్నారు. పెరిగిన ధరలకు సరిపోవట్లేదు. కొత్త లైన్లు వేసుకునే రైతులకు ప్రభుత్వం మొత్తం ఖర్చు భరించాల్సిన అవసరం ఉందని చెప్తున్నాం. ఏవైతే ప్రజలకు అడగని హామీలను కూడా ఇస్తూ ప్రజలకు చెప్పడం కన్నా